ఆగో, ఏమైంది రోజు తొందర వచ్చినావు? టైము 3 అవుతుంది కదా. అబ్బో, మూడింటికి ఎన్నడు రానేలేదు, తొందర వచ్చినావు, ఏమైంది?
ఏం లేదే, నా బంగారాన్ని ఒక ప్లేస్ దగ్గరికి తీసుకోవాలని వచ్చిన. ఈ మధ్యలో నీతో టైం స్పెండ్ చేసుడే అయితలేదు. అటు మీటింగ్ల కానీ అటు 2 రోజులు పోయినా, ఇటు వచ్చినాక మళ్ళీ ఆఫీస్కి పోయేది పోతన్నా. ఇక నీతోటి టైం స్పెండ్ చేసుడు అయితలేదని ఇక వచ్చిన తొందర.
అబ్బో, నా మీద ఈ మధ్యలో బాగానే ప్రేమ వంగుకొత్తాంది కదా, ఏంది సంగతి?
ఏందే నువ్వు బాలే ఉన్నావు. భార్య మీద ప్రేమ పొంగుకు రాకుంటే ఇంకెవరి మీద పొంగుకొత్తది చెప్పు? మరి వేరేటోళ్ళ మీద పొంగుకొత్తదా ఏంది ప్రేమ?
ఆ ఇంకెవరి మీద నచ్చింది అనుకో, మీ అవ్వ నిన్ను దబిడి దిబిడే ఎత్తే చెప్తానా.
ఇంకెవరి మీద అందుకు వస్తుంది పిచ్చిదానా? గింత అందమైన భార్య ఉండంగా నాకు ఇంకొకరిని చూడాల్సిన అవసరం ఏముంటుంది చెప్పు? నువ్వే నా అందాల రాక్షసివి. గింత అందమైన భార్యను పెట్టుకొని నేను ఇంకొకరి దిక్కు ఎందుకు చూస్తా చెప్పు? సరే తీగ పోదాము, నువ్వు రెడీ కాపో.
ఏం రెడీ అవుడు, నేను ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నా. ఈ డ్రెస్కి ఏమైంది, మంచిగానే ఉంది కదా?
ఏము అంటే ఈ డ్రెస్ ఎత్తావుగా అంటే ఆ చీర కడతావు. మంచిగా జీన్స్ వేసుకొని రాపో, బాగా రోజులు అవుతుంది నేను అట్లా చూడక. పో, అది వేసుకురాపో. అవి వేస్తేనే లేవు కదా, ఇక ఇప్పుడు వేసుకోవచ్చు. ఇక పొట్ట పెరుగుతా అంటే అవి వేసుకోరాదు. పో పో, అది వేసుకొని రాపో.
ఆ నువ్వు భలే ఉన్నావు, మరి నాకు ఉన్నాయే గా డ్రెస్సులు. ఇప్పుడు నేను ఎటను పోతాను, నా పెళ్ళికి పోతాను, నా పేరెంటానికి పోతానని ఇంట్లోనే ఉంటాను కదా, ఏమైతాంది? సరే తీయేసుకొత్త కానీ మరి మీరు అత్తమ్మను అడిగిర్రా?
లేదే, చెప్పలేదు, పోంగా చెప్దాం కానీ. అయినా మా అమ్మ ఏమంటది నేను బయట తీసుకుపోతున్నా అంటే? ఏమనేది? పో, నువ్వైతే ఫస్ట్ రెడీ అయ్యి రాపో.
ఏమంటుందో మరి మీ అమ్మ? నిన్ననే ఫుల్ సేపు రమ్య వాళ్ళ ఇంటికాడ పోయి వచ్చిన. మరి ఈ రోజు ఏమంటుందో మళ్ళీ బయటికంటే?
ఏమనేది పోవే, మా అమ్మకి నేను చెప్తా పో, నువ్వైతే ఫస్ట్ రెడీ కాపో.
సరే అండి.